జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించిన ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బిర్లా ఐలయ్యని జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, ఇతర అధికారులు పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. ముందుగా అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించారు. ఆ తర్వాత జాతీయ పతాక ఆవిష్కరణ గావించారు. అనంతరం పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జిల్లాకు సంబంధించిన సందేశాన్ని తెలియజేశారు. ఆ తర్వాత పలు పాఠశాలల విద్యార్థులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాల్ని వీక్షించి విద్యార్థులను అభినందించారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.